పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని స్థానిక మున్సిపల్ కార్యాలయంలో సోమవారం రోజున ఇటీవల పట్టణ ప్రగతి నిధుల ద్వారా సుమారు 45 లక్షల రూపాయలతో కొనుగోలు చేసిన 5 ట్రాక్టర్లను మున్సిపల్ చైర్మన్ మరియు స్థానిక కౌన్సిలర్లతో కలిసి ప్రారంభించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణరావు.
నమస్తే నమస్తే. శపతి గారు ఇటు రండి. బావ పక్క పండు ఉందిరా.
కౌన్సిలర్లు అందరూ పోవాలి.
ఆవరణలో మరి వనమహోత్సవ కార్యక్రమం ప్రారంభించినప్పుడు కూడా 1,25,000 మొక్కలు నాటాలని చెప్పి టార్గెట్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. ఆ 1,25,000కు సంబంధించి కూడా ఇవాళ మేము 2-3 ఇళ్ళ ఇవ్వడం జరిగింది. కానీ అది అంత కాదు మరి, ఎందుకంటే దాని క్రియా కర్త కర్మ అంతా కూడా కమిషనర్ గారు. ఎందుకంటే మీకు ఏదైతే 100 మంది పైచిలకు వర్కర్స్ మీ దగ్గర ఉన్నారు, ముఖ్యులు కూడా కొంతమంది ఒక 10-15 మంది ముఖ్యులు కూడా ఇలా పనిచేసేటువంటి సిబ్బంది ఉంది మీకు. వాళ్ళందరికీ బాధ్యతలు అప్పచెప్పి ఒక్కొక్క 100 మందిలో ఒక మనిషికి ఎన్ని వార్డులు వస్తాయి? 36 వార్డులు. 36 వార్డులలో ఒక వార్డుకి మీరు ఎంతమందిని పెట్టగలుగుతారు అని చెప్పి వాళ్ళకి ఇన్ఛార్జ్ అప్పచెప్పి, వాళ్ళకి బాధ్యత అప్పచెప్పి, మళ్ళా ఆ ముగ్గురి మీద మీరు మళ్ళొక ఇన్ఛార్జ్, మీరు 10 మంది 12 మంది తీసుకొని ఆ ముగ్గురికి మళ్ళొక ఇన్ఛార్జ్. ఈ రకంగా మీరు ఇట్లా చేస్తే తప్ప మన చెట్లు వానకాలంలో పెడితే అవి ఎండాకాలం వెళ్ళాక కనబడదు. మీరు వాళ్ళు నీళ్ళు పోతున్నారా పోతలేరా, ఆ చెట్టు మీరు ఇచ్చిన ఆ ఇంటికి ఇచ్చిన చెట్టు ఎంత పెరిగింది, ఆ చెట్టు నాటినాక అది ఏనుకుందా లేదా, దాన్ని నీళ్ళు పోతానా లేదా, దానికి ఏమైనా అక్కడ మేకలు గొర్రెలు ఇంకేమైనా పశువులు ఏమైనా టౌన్లో తిరిగేటి ఉంటే దానికి ఏమైనా రక్షణ ఏమైనా ఆ మొక్కకు నాటిందా లేదా, ఏదైనా అటువంటి జరగకుండా ట్రీ గార్డ్ ఇట్లా మన ఏమైనా మున్సిపాలిటీ ఇచ్చే ఏర్పాటు చేసినావా లేదా, ఇవన్నీ మీద మీరు కమిషనర్ గారు దృష్టి పెట్టాలి. ఎందుకంటే మీరు ఏం చేసినా ఇవాళ తిరిగినప్పుడు కూడా కమిషనర్ గారు చెప్పిన శానిటేషన్ విషయంలో బాగలేదు, మీరు దాన్ని రెక్టిఫై చేసుకోవాలి. మీరు కానీ మీ రామ్మోహన్ రెడ్డి గారు కానీ తర్వాత సంబంధిత ఏఈఆర్ కానీ వాళ్ళను పనిచేయించేటువంటి విషయంలో మీరు 100% వైఫల్యం చెందుతూ ఉన్నారు. ఎందుకంటే కొన్ని ఏరియాలలో 2 నెలలు 3 నెలల నుంచి కూడా రాలేదని చెప్తా ఉన్నారు, 4 నెలల నుంచి. అంటే 100 మంది సిబ్బంది ఉన్నది మీకు. అంటే వాళ్ళను మీరు ఆ వార్డులో మీరు పోయి తిరిగితే ఫస్ట్ మీకు అక్కడ ఏం జరుగుతుందో తెలుస్తుంది. మీరు ఏం జరుగుతుందో తెలిస్తే మీరు వాళ్ళతో పని చేయించగలుగుతారు. కాబట్టి దాని మీద మీరు కాన్సన్ట్రేట్ చేయాల్సిందిగా ఈ సందర్భం గుర్తు తీసుకుంటూ సెలవు. మున్సిపల్ ఆఫీస్లో ట్రాక్టర్ల లాంచింగ్ కార్యక్రమాన్ని ఇప్పుడే ఒక 10 నిమిషాల ముందు మనందరం కూడా ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మున్సిపల్ చైర్మన్ మమతారెడ్డి గారికి, కమిషనర్ గారికి, వారితో పాటు కౌన్సిలర్లు నువ్విల మల్లన్న గారికి, మహాంతి గారికి, షాబీర్ ఖాన్ గారికి, శ్రీకాంత్ గారికి, అంబరీష్ గారికి, శ్రీకాంత్ గారికి, ఉప్పురాజు గారికి, అష్రఫ్ గారికి, భిక్షపతి గారికి, తర్వాత సన్యాసి గారికి వాళ్ళ భార్య పేరు భాగ్య లక్ష్మి గారికి, తర్వాత ఎయిర్టెల్ రవి గారికి, గౌరవ చాలామంది కౌన్సిలర్ సోదరులు ఉన్నారు. అదేవిధంగా మసర్ గారికి, జగదీష్ గారికి, సంపత్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సోదరుడు రమేష్ గారికి, ఇంకా చాలామంది గౌరవ పెద్దలు ఉన్నారు. వారితో పాటు మున్సిపల్ అధికారులకు మా సోదరుడు సునీల్ గారికి, కుమార్ గారికి, అందరికి కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ పాత్రికేయ మిత్రులకు కూడా మరి వాళ్ళ దాదాపు 45 లక్షల పైచిలుకు అమౌంట్, 45,95,320 రూపాయల కాస్ట్ 5 ట్రాక్టర్లకు సంబంధించి.